అయితే ఇప్పుడు Chhaava సినిమా చూసిన ప్రతి ఒక్కరికి వచ్చిన ఒక డౌట్ ఏంటంటే, ఇలాంటి చరిత్ర మన భారతదేశ చరిత్రలో మన స్కూల్లో ఎందుకు చెప్పలేదు, సినిమాల్లో చూసే దౌర్భాగ్యం మనకి ఎందుకు వచ్చింది అని చెప్పేసి అన్నారు.
అవును అవును
దాని మీద ఏమంటారు అసలు సార్? అసలు ఈ చరిత్రలో ఎందుకు చూపించలేదు అలాంటి విషయాలు మనకి?
ఖచ్చితంగా అండి. చరిత్ర అంటే మన దేశంలో వాస్తవంగా అత్యంత ప్రాచీనమైనటువంటి మన దేశం.
ఉమ్,
ఇప్పుడు ఎవరో మొఘలు మొఘలు అనే వాళ్ళు కేవలం ఈ మ- మధ్యకాలంలో వచ్చిన వాళ్ళే.
ఉమ్,
కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇప్పుడు మహాభారత, రామాయణం, మహాభారతం నుంచి అప్పటి నుంచి కూడా చరిత్ర కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
ఇదంతా కూడా అప్పటి కాలంలో ఈ యొక్క ఓరలుగా వచ్చేవి. పూర్వకాలం ఇప్పుడున్నట్టుగా పేపర్లు ఇవన్నీ లేవు కదా, ఒకళ్ళు వేరే వాళ్ళు చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు, ఈ విధంగా రాసుకుంటూ వచ్చింది.
అవును.
ఇంకొంతకాలం ఏంటంటే ఈ మొఘలు అనే వాళ్ళు పరిపాలించడం ద్వారా ఏదైనా అది మొఘళ్ళు కూడా రాయలేదు.
ఉమ్,
వాళ్ళ కాలంలో ఉండేటువంటి కొంతమంది ఎవరో రచయిత కానీ ఒక ప్రముఖ వ్యక్తులు కానీ అప్పుడు జరిగిన సంఘటనలను రాయడం జరిగింది.
ఉమ్,
అందువల్ల ఇవన్నీ కూడా లిఖించబడలేదు.
ఓకే.
ఇవన్నీ కూడా లిఖించబడినట్టయితే సమాజానికి విఘాతం కలుగుతుందని కూడా భావించవచ్చు.
ఉమ్,
అంతేకాకుండా బ్రిటిష్ వాళ్ళు కూడా ఇప్పుడు మరి వాస్తవం మనం ఆలోచిస్తే ఇప్పుడు ఔరంగజేబు సమాధి ఉంది. ఔరంగజేబు సమాధి అనేటువంటి చాలా మామూలు సమాధి అది.
ఉమ్,
ఎందుకంటే ఔరంగజేబులు అనేక విధమైన చెడు పనులు చేసినప్పుడు, దేవాలయాలు పడగొట్టినప్పుడు కానీ అతను వ్యక్తిగతంగా కొన్ని రకాల సిద్ధాంతాలు కలిగి ఉండేవాడు.
ఉమ్,
అదేంటంటే తన సమాధికి కూడా అతను ప్రభుత్వ సొమ్ము రూపాయి కూడా తీసుకోడు అతను.
ఉమ్,
అది ఈ రోజున ఎవడు ఆదర్శంగా తీసుకోరు.
ఉమ్,
అతని సిద్ధాంతం ఏంటంటే తను రోజు కూడా స్వెట్టర్లు అల్లుతుంటాడు.
ఉమ్, ఉమ్,
తాను స్వెట్టర్లు అల్లి అది అమ్మడం ద్వారా వచ్చినటువంటి సొమ్ము మరియు అతను ఈ యొక్క ఖురాన్ మొదలైనటువంటి దాన్ని రాసేవాడట బై హ్యాండ్.
ఉమ్, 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 ఉమ్.
పూర్వకాలం ప్రింటింగ్ మిషన్ లేదు కదా ఇప్పుడున్నట్టుగా, ప్రింటింగ్ మిషన్ లేవు కాబట్టి ఒక బుక్ ని మళ్ళీ చూసి రాసేవాళ్ళు.
కాపీలు.
ఇంకొక ప్రతి కాపీస్ రాసి దాన్ని మళ్ళీ బయట చేసి అది అది ఇంకొక ప్రతి, ఇలా ప్రతులు ఉండేవి.
ఉమ్, ఉమ్,
సో అతను రాసినటువంటి ఈ యొక్క ఖురాన్ని కూడా అతను అమ్మడం ద్వారా కానీ లేకపోతే దాని ద్వారా కొంత డబ్బు సంపాదించేవాడు. అతను తన వీలునామాలో స్పష్టంగా రాసుకుంది ఏంటంటే ఆయన యొక్క ఈ యొక్క మరణం జరిగిన తర్వాత తన యొక్క సమాధికి తను స్వయంగా సంపాదించినటువంటి అమౌంట్ ని మాత్రమే ఉపయోగించాలి, వేరే మనీని ఉపయోగించొద్దు, ప్రభుత్వ సొమ్మును తీసుకోవద్దు అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఆ కారణం చేతనే అతని సమాధి కూడా మీరు గమనిస్తే ఇప్పుడు కూడా ఏముండదు.
ఉమ్,
అతని సమాధి మీద మొత్తం మట్టే ఉంటుంది. ఇప్పుడు కూడా సమాధి మీద మట్టి ఉంటుంది, దాని మీద ఒక చిన్న మొక్క ఉంటుంది.
ఓకే. ఉమ్.
ఆ మొక్క మాత్రం మొలిచి ఉంటుంది. ఆ మొక్క చనిపోతే మళ్ళీ మారుస్తూ ఉంటారు. అంతేగాని పైన ఎటువంటి కూడా ఖరీదైనటువంటి ఈ యొక్క అన్ని కప్పుతుంటారు, చాదరలని ఇంకా రకరకాల కప్పుతుంటారు.
అంటే ఈ చరిత్ర అనేది రాయలేదంటారా? రాసి ఎవరైనా తగ చ- చెరిపేయటం, తగలబెట్టేయటం లాంటివి జరిగిందంటారా?
ఖచ్చితంగా కొంత మార్పు జరిగింది. ఇందులో బ్రిటిష్ వాళ్ళ హస్తం చాలా ఉంది.
ఉమ్,
ఎందుకంటే మొఘల్ తర్వాత మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే చాలా తెలివిగా ఈ యొక్క గొడవలన్నింటి కారణం గమనించి వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ సెపరేట్ దేశం చేశారు.
ఉమ్,
ఆఫ్ఘనిస్తాన్ సెపరేట్ దేశంగా చేసేసి మన భారతదేశాన్ని మామూలుగా మన జమ్మూ కాశ్మీర్, పాకిస్తాన్ దగ్గర మన భారతదేశం ఈ విధంగా చేసుకోవడం వల్ల అతను అనేక రకాల గొడవలు నివారించగలిగారు. ఇంకొకటి ఏంటంటే అప్పుడున్న కాల పరిస్థితులను బట్టి వీళ్ళందరూ కూడా ఏకంగా ఉండడానికి కొన్ని రకాల వాటి వాళ్ళు దాచడం కూడా జరిగింది.
ఉమ్,
ఈవెన్ ఇప్పటికి కూడా చరిత్రని బ్రిటిష్ వాళ్ళు చాలా వరకు దాచారు. విద్యా వ్యవస్థను కూడా నాశనం చేశారు. వాళ్ళ యొక్క ఆధిపత్యం కోసం ఈ విధంగా చేశారు. ఇప్పటికైనా ప్రజలు గమనించాలి, ఎవరైనా దాచిపెట్టినా సరే ఈ యొక్క చరిత్ర అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఇవన్నీ కూడా వాళ్ళనేది ఏంటంటే వీడికి సాక్ష్యాలు కావాలి. సాక్ష్యాలు ఎలా ఉంటాయి?
కేవలము ఒక పేపర్ అనేది కనిపెట్టింది కొంత- కొంతకాలం అయింది.
ఉమ్,
కొన్ని వందల సంవత్సరాల క్రితం పేపర్లు లేవు, ఇవన్నీ ఇప్పుడు ఉన్న పద్ధతులు ఏమి లేవు. మరి వీటికి సాక్ష్యాలు కావాలి, ఎవిడెన్స్ కావాలంటే ఎలా వస్తాయి?
ఉమ్,
ఇది వాస్తవం గమనించాలి.
ఉమ్.
ఇవన్నీ కొన్ని తరాల నుంచి వస్తున్నాయి, ఒకళ్ళ నుంచి వాళ్ళ తర్వాత తరానికి ఓవరాల్ గా చెప్పడం ద్వారా వస్తున్నాయి. కాబట్టి వాటినే సాక్ష్యాలుగా తీసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ యొక్క మెజారిటీ ప్రజల అభిమతాన్ని కూడా గౌరవించాలి. వీలైతే ఔరంగజేబు సమాధిని ఇక్కడి నుంచి తరలించాలని కోరుతున్నాం.
Okay sir, thank you.